కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీ శంకరుల ఆలయం గౌరీదేవి అమ్మవారికి గురువారం అత్యంత వైభవంగా సారి సమర్పించారు. గౌరీ శంకరుల ఆలయం కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు కర్రి సూర్యప్రసాద్, ఆళ్ల బాబులు, కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సారి సమర్పణ కార్యక్రమానికి గ్రామానికి చెందిన మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో పలు రకాల పిండి వంటలు, స్వీట్లను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సారి కార్యక్రమంలో సారి నెత్తిన పెట్టుకుని జగపతినగరం గ్రామ పురవీధుల గుండా భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం హాజరై పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ గౌరీదేవి అమ్మవారి తొమ్మిదవ వార్షికోత్సవ సారి సమర్పణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన గ్రామ మహిళలకు, కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం గ్రామాల పెద్దలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నెల ఏడున శనివారం నాడు అమ్మవారి నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఆ పెద్దలందరికీ, ఆ అక్క చెల్లెళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓం గౌరీదేవయ్య నమః. తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో ఇచ్చేసినటువంటి శ్రీ గౌరీ శంకర ఆలయం గ్రామ పెద్దల సహాయ సహకారాలతో నిలపడం జరిగింది. సుమారు తొమ్మిదవ సంవత్సరంగా ఇక్కడ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మవారిని అత్తవారింటికి పంపడం కార్యక్రమంలో మహిళలందరిచే మహిళలందరిచే సారే అనే కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇది తొమ్మిది సంవత్సరాలుగా జరుగుతుంది, సక్సెస్ అవుతుంది. మరి మన పిల్లని ఏ విధంగా పంపించుకుంటామో అలాగే గౌరీదేవిని కూడా అదే విధంగా పంపించడానికి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఆలయ కమిటీ అందరూ కూడా వారి చేతుల మీద జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అమ్మవారి నిమజ్జన కార్యక్రమాన్ని ఏడవ తారీఖున అంటే శనివారం ఎల్లుండి జరుగుతుంది. అదేవిధంగా ఈ అందరి చేతుల మీద కానీ ఈ కార్యక్రమం కూడా దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ.